వెల్కమ్ టీవీ న్యూస్ తమకు రావాల్సిన డబ్బులు చెల్లించాలని కోరుతూ కోంపల్లి దూలపల్లిలోని నోజువీడు సీడ్స్ కంపెనీ వద్ద ఆందోళనకు దిగిన మెదక్ చిన్నశంకరంపేట మండల రైతులు తమకు రావాల్సిన ధాన్యం డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నెల రోజుల లోపల ఇవ్వవలసిన ధాన్యం డబ్బులు రెండు నెలలు గడుస్తున్నా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు యజమాన్యం వచ్చి తమకు హామీ ఇవ్వాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నారు గ్రామం కాజుపల్లి మెదక్ మండల్ విలేజ్ కాజుపల్లి మేము ఈ సీడు జీవిడి సీడు మాకు మార్గనేజర్ ఆర్గనైజర్ చిన్న శంకరంపేట పోతురాజు సత్యనారాయణ చందాపూర్ విలేజ్ పోతురాజు సత్యనారాయణ మార్గనేజర్ గారు ఆయన సమక్షంలో ఇప్పటి గత ఆయన ఒక పదహారు పద్దెనిమిది సంవత్సరాలకు లే చేస్తున్నాడు ఎలాంటి రిమార్కులు లేకుండా మేము ఆయన మాటకు మేము కూడా నమ్మి చేసి వీళ్ళు వాళ్ళు అసలు న్యూజి అంటే కంపెనీ ఏందో వీడికి ఈ దాకా మేము రాలేము ఎప్పుడు చెప్పినా తన ఒక మాటకు పిలుపుకే మేము ఇదై మేము పంట పండించినాం తనకి ఇచ్చినాం మా డబ్బులు మాకు మేము అడగక ముందే సందర్భంలో మా మాయి మాకు చెల్లించిండు యథావిధిగా పోయినాయి ఇప్పుడు ఈ పదిహేను రోజుల కోలే మేము ఫిఫ్టీన్ డేస్ కోలే బాగా టైర్డ్ చేస్తున్నాం విత్తనాలు తెచ్చుకోవాలి చిట్టిలు ఉన్నాయి కట్టాలి డాక్టర్ ఎంఐలు ఉన్నాయి కట్టుకుంటేనే విద్యత ఉంటుంది కదా లేకపోతే అంటే తను మొన్న తన దాని కొంచెం ఒక రెండు మూడు రోజులు ఆగమైనంత వాడికి మన ఏడికి అనమాకొండారు ఉంటాడు ఆ చూసారు అంటే అడికి వెళ్ళిండు అడికి వెళ్ళిపోతే ఆయనకు సరైన రెస్పాన్స్ కొట్టలేదు అటుకు ఆయనకి ఏదో డౌట్ ఫీలింగ్ కొట్టినట్టుంది ఇంకొక పదిహేను రోజులు పడుతుంది సత్యనారాయణ అట్ట ఇట్లా అన్నట్టుండు అది నాకు సరైన రెస్పాన్స్ కొట్టలేదు కాబట్టి నిన్న కూడా నాతో మాట్లాడుచుండి ఇదే రైతుల అందరం నిన్న ఒక తాటి మీద ఉన్నాం ఒక దగ్గరికి వచ్చినాం ఆయనను కూడా కొంతమంది కదలని ఎక్కుట చేసినట్లు కాదు ఆకుండా మనం తొలకపోతా అంటుండు కదా అని చెప్పి ఆపినము ఈయన కూడా ఏమన్నాడు అంటే అన్న తోటిద్దరితోటి పడచ్చు ఇంతమంది తోటి నా తోటి కాదు చక్క కంపెనీకి పది ఏనా క్లుప్తంగా తెలిసిపోతుంది అని చెప్పి మేము ఆయన మాట్లాడిన నిన్న కూడా అశోక్ సరేమన్నా అంటే వారంపై రోల్ పడితే పడచ్చు ఆ మాటకు డౌట్ వచ్చి ఆయనకు మా ఆర్గనైజర్ కూడా సత్తున్నారన్న ఈమె ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దాని మనం ఇక్కడ రావాలని మేము ఇక్కడ వచ్చేదాకా ఆల్రెడీ ఎవరికి తెలియదు ఇక్కడ వచ్చి ఆర్గనైజర్ పట్టుకొని మేము ఇప్పుడు ఎంతమంది ఒక మేము ఒక రెండు మూడు ట్యూబ్ల వచ్చినాము ఒక అరవై డెబ్బై డెబ్బై ఎనభై మంది దాకా వచ్చినాము అక్కడనే పాటక దగ్గర మేము ధర్నా టైప్ కూర్చొని శ్లోకాలు ఇచ్చినాము మరి మేనేజర్ అది నిర్ణయి మేనేజర్ సరే ఇక్కడ రావాలి మా డబ్బులు మాకు ఇవ్వాలన్నట్టుగా మాట్లాడిన మాట్లాడుతుంటే వీళ్ళు వచ్చి దర్నా అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ అన్న పేరు ఏం పేరు వచ్చి అన్న ఫస్ట్ అన్నందరూ రండి మీ అంతా నా దగ్గర ఉన్నారు నేను సాలో అయ్యేటట్టు చూస్తాం ఇక్కడ సార్లు అందరు ఉన్నారు ఇక్కడ కూర్చుంటాం మా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో మా డబ్బులు ఫే అయ్యేదాకా మేము ఇక్కడ ఉంటాం ఇక్కడికి జరిగే ప్రసక్తి లేదు ఎంత ఇప్పుడు ఎంతమంది అంటే నువ్వు వంద వంద ఫైవ్ ఉంటారు అన్న రైతులు డబ్బులు ఒక కోటి ఒకటిను మించు మించు ఏమంటాడు అంటే నాకు గుర్తున్నది తొంభై తొంభై ఐదు లక్షల దగ్గర కోటి రూపాయల దాకా రావాలన్నట్టుగా మా ఆర్గనైజర్ చెప్పిండు ఇంతవరకు నేను ఎట్లా భరిస్తా ఒక ఏదో వాళ్ళకి ఐదు పది వేలు అయితే ఇస్తాం కానీ నేను అంతా భరించలేను అన్నట్టుగా తను మమ్మల్ని తోలుకొచ్చిండే ఇక మేము తోలుకొస్తే ఈ సార్ వాళ్ళు కూడా మాట్లాడుతూ చేస్తారు ఇప్పుడు ఆయన ఆశోక్స్ సార్ అంటైనా నేను వరంగల్కి వెళ్ళిన చేసిన ఇప్పుడు సిద్ధిపేట దాకా వచ్చిన అని చెప్పిండు ఈ అన్న మరి మేము